Welcome to Sreemantula Ruchulu family. ఈరోజు చికెన్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కావలసినంత బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని నానబెట్టుకోవాలి ఒక అరగంట పాటు. తర్వాత చికెన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. అందులో మసాలా తయారు చేసుకోవాలి. కావలసిన పదార్థాలు లవంగాలు, చెక్క, బిర్యానీ పువ్వు, యాలకులు, అల్లం, వెల్లుల్లి, చిన్న జాజి పువ్వు, జీలకర్ర, ధనియాలు. ఇవన్నీ మెత్తగా నూరుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత 2 ఉల్లిపాయలు, ఒక టమాటా, 6 పచ్చిమిరపకాయలు, ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా తీసుకొని తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చికెన్ని మ్యారినేట్ చేసుకోవడానికి సరిపడినంత కారం, ఒక స్పూన్ పసుపు, సరిపడినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి ఇందాక నూరుకున్న మసాలా పేస్ట్, కావలసినంత పెరుగు, ఒక స్పూన్ నూనె వేసుకొని బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత పొడి మసాలాలు రెడీ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, సాజీరా, బిర్యానీ పువ్వు, 2 యాలకులు, నల్ల నల్ల యాలకులు కూడా బాగుంటాయి బిర్యానీలో. ఇవన్నీ నూనె వేడెక్కాక ఈ మసాలాలు వేసుకొని వేపుకోవాలి అరోమా వచ్చినంత వరకు. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు బాగా కొంచెం ఎర్రగా వేగినంత వరకు వేపుకోవాలి. అవి బాగా వేగాక అందులో తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అది కూడా నూనెలో బాగా పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అది కూడా పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. తర్వాత ఒక టమాటా తీసుకొని ముక్కల కింద కట్ చేసుకొని దాన్ని కూడా మెత్తబడినంత వరకు, మగ్గినంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి. తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలి ఒక స్పూను. తర్వాత బాగా కలుపుకొని చికెన్ బాగా ఉడికినంత వరకు వేపుకోవాలి. నూనె బాగా పైకి తేలినంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఓ పక్కన బియ్యానికి సరిపడా నీళ్ళు తీసుకొని వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బియ్యాన్ని కూడా వడకట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ముక్క ఉప్పు కారం పట్టేలాగా తినడానికి బాగుండేలాగా కొన్ని ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకుంటే లాస్ట్లో వేసుకుంటే రుచి బాగుంటుంది తినడానికి.
సో అందులో ఎన్ని ముక్కలు కావాలో అన్ని ముక్కలు తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత మిగిలిన గ్రేవీలో ఇంతకుముందు మనం మరగబెట్టుకున్న నీళ్ళు పోసి ఒక్కసారి మరగనివ్వాలి. ఇప్పుడే అందులో కావాల్సినంత ఉప్పు కారం సరిపడాగా ఉన్నాయో లేదో చూసి ఒక్కసారి రుచి చూసుకోవాలి. బిర్యానీ మసాలా నా దగ్గర ఉంది కాబట్టి వేసుకున్నాను. అందులో ఒక ఇందాక నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. అదొక 50% ఉడికాక అందులో మనం ఇందాక తీసిన ముక్కలు వేసి పైన ఒక దమ్ములా ఇచ్చుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే గుమగుమలాడే చికెన్ పులావ్ రెడీ.